తులా రాశి జూలై 20 నుండి 31, 2025 వరకు రాశి ఫలితాలు పరిహారాలు. 1. ఆర్థికం. ఈ కాలంలో ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. కొంతమంది అడ్వాన్స్ లాభాలు, కమీషన్లు పొందే అవకాశముంది. అయినా ఖర్చులు కూడా పెరుగుతాయి, ముఖ్యంగా కుటుంబ అవసరాలపై. 2. ఆరోగ్యం. జాగ్రత్త అవసరం. ముఖ్యంగా మూత్రపిండాలు, చర్మ సంబంధిత సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. నీరు ఎక్కువగా తీసుకోవడం, తేలికపాటి ఆహారం పాటించడం మంచిది. 3. కుటుంబం. కుటుంబంలో సామరస్యం నెలకొంటుంది. కొన్ని సందర్భాల్లో బంధువులతో అనవసర విషయాల్లో వాగ్వాదాలు జరగవచ్చు. తల్లిదండ్రుల ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. 4. ఉద్యోగం. ఉద్యోగాలలో కొన్ని మార్పులు, ప్రోత్సాహకరమైన నిర్ణయాలు వచ్చే సూచనలున్నాయి. మీ ప్రతిభ గుర్తింపు పొందే అవకాశం ఉంది. కొత్త బాధ్యతలు తీసుకునే అవకాశం. 5. వ్యాపారం. వ్యాపారవర్గానికి ఇది అనుకూల సమయం. ముఖ్యంగా నూతన ఒప్పందాలు, డీల్స్ లాభదాయకంగా మారవచ్చు. కాంట్రాక్టుల విషయంలో జాగ్రత్త వహించాలి. 6. ప్రేమ, వివాహం. ప్రేమలో ఉన్నవారికి మంచి సమయం. ఇద్దరి మధ్య అనుబంధం బలపడుతుంది. వివాహితులకు స్నేహభావం, పరస్పర అర్థం పెరుగుతుంది. 7. విద్య. విద్యార్థులకు ఇది చక్కటి సమయం. కొత్త విషయానికి నేర్చుకోవడానికి ఆసక్తి పెరుగుతుంది. పరీక్షల్లో మంచి ఫలితాలు సాధించగలుగుతారు. 8. ప్రయాణాలు. ప్రయాణాలు అనుకోకుండా జరుగుతాయి. ప్రయోజనకరంగా మారవచ్చు. కానీ డాక్యుమెంట్లు, సురక్షిత చర్యల విషయంలో జాగ్రత్త అవసరం. 9. నూతన ఆరంభాలు. ఇది కొత్త విషయాలు మొదలుపెట్టేందుకు అనుకూల కాలం. వ్యాపారానికి, ఇల్లు, స్థల కొనుగోళ్లకు శుభ సమయం. 10. భవిష్యత్ సూచన. సమయాన్ని సద్వినియోగం చేసుకోగలిగితే విజయం మీదే. పెద్దల సలహాలు తీసుకుంటూ వ్యవహరించండి. సమతూకంతో ముందుకు సాగండి. పరిహారం. శుక్రవారాలు మాతా లక్ష్మీదేవిని పూజించండి. ఓం శ్రీం హ్రీం శ్రీమహాలక్ష్మ్యై నమః మంత్రాన్ని 21 సార్లు జపించండి. శుక్రగ్రహ శాంతి కోసం తెల్ల వస్త్రధారణ, పాలు లేదా చక్కెర దానం చేయడం మంచిది. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.